ప్రియమిత్రమా, శాంతి సంతోషాల కోసం అలమటిస్తున్నావా? ఎక్కడ నిజమైన ఆనందం, ఎక్కడ నిజమైన సంతోషం దొరుకుతుందా అని వెంపర్లాడుతున్నావా? అయితే దేవుని సేవకునిగా నిన్ను పిలుస్తున్నాను. ప్రభుని యేసుక్రీస్తు వారు ఈ లోకానికి వచ్చి ప్రయాసపడి భారం మోసుకుంటున్న సమస్త జనులారా, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలుగు చేతును అని ప్రభు చెప్పారు. యేసుక్రీస్తు ప్రభుని ఎవరైతే తమ హృదయాల్లో చేర్చుకుంటున్నారో, తమ మనస్సుల్లోనికి ఆహ్వానిస్తున్నారో, వారు మార్చుకుంటుంది వారి కులాలను కాదు, మతాలను కాదు. వారి హృదయంలో గొప్ప మార్పు సంభవించడం వలన ఎప్పుడు ఎవ్వరూ ఇవ్వలేని ఆనందం, సంతోషాన్ని ప్రభు నుండి వారు పొందుకోగలరు. నీ డబ్బు నీకు నిజమైన ఆనందాన్ని ఇవ్వలేదు. నీకున్న సంపదలు నీకు నిజమైన సంతోషాన్ని ఇవ్వలేవు. నీ చుట్టూ ఉండే చాలా మంది స్నేహితులు నీ దగ్గర అన్నీ ఉన్నప్పుడు ఆనందించడానికి నీ చుట్టూ వస్తారు. నీ దగ్గర ఏమీ లేనప్పుడు అందరూ దూరం అయిపోవచ్చు. అలాంటి వారు నీకు నిజమైన ఆనందాన్ని ఎప్పుడు ఇవ్వలేరు. మాదక ద్రవ్యాలు, లోక సంబంధమైన వస్తువులు ఎప్పుడూ నీకు నిజమైన సంతోషాన్ని ఇవ్వలేవు. ఒక మనిషి నిజమైన ఆనందాన్ని, సంతోషాన్ని ఎప్పుడు అనుభవిస్తాడంటే అతని మీద ఉన్న పాప భారం దిగిపోయినప్పుడు. పాప భారం తొలగిపోయినప్పుడు మాత్రమే మనిషి స్వచ్ఛమైన ఆనందాన్ని ఆస్వాదించగలడు. మనిషి పాపాలు క్షమించగలిగిన వారు ఎవరు? మానవ పాపం నిమిత్తం ప్రాయశ్చిత్తం చేసింది ఎవరు అని పరిశీలన చేస్తే, యేసుక్రీస్తు ప్రభు వారు 2000 సంవత్సరాల క్రితం ఈ లోకాన్ని దిగి వచ్చి శిలువలో మనందరి కోసం మరణించి దారదారులుగా తన రక్తాన్ని కార్చి, ఆయన రక్తం ముందు ఎవరైతే విశ్వాసం ఉంచుతారో వారందరికీ ఆత్మ రక్షణ ఆయన అనుగ్రహిస్తున్నారు. ఎవరైతే రక్షింపబడతారో వారు నిజంగా ఆనందిస్తారు. ఈరోజు నువ్వు ఆనందించాలని కోరితే యేసు ప్రభుని హృదయంలో చేర్చుకో. ఎవ్వరూ ఇవ్వలేని ఆనందం, సంతోషం ప్రభు నీకు దయచేస్తారు.